హాయ్, హలో, నమస్తే టు ఆల్, గుడ్ ఈవినింగ్. అందరికీ దేవీ నవరాత్రి శుభాకాంక్షలు. ఎక్కడున్నానో చూసేయండి. ఇప్పుడు కనిపించిందా మా ఊరి ఫ్లైఓవర్? యాజ్ యూజువల్ ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్తున్నాను. చూసేయండి, ప్లెజెంట్గా ఉంది వాతావరణం, మబ్బుగా చల్ల గాలేస్తూ ఇంటికి వెళ్ళే టైం అయింది. మధ్యలో ఈరోజు లైవ్ వస్తానని నేను టైం పెట్టేశాను కదా. ఒక విశేషం అయితే ఉందండి. ఏమీ కాదు, దేవీ నవరాత్రులు అందరి ఊళ్ళలోనూ దేవీ నవరాత్రులు చాలా ఘనంగా జరుగుతాయి. మరి నేను వెళ్ళేదారిలో మా ఊర్లో గుడి దగ్గర కూడా దేవీ నవరాత్రి వైభవం చూపిద్దామని మీ అందరికీ లైవ్లోకి వచ్చేసా. ఎలా ఉన్నారు? ఫ్లైఓవర్ చూసేయండి, చక్కగా దేదీప్యమానంగా లైట్లన్నీ వెలుగుతున్నాయి. యాజ్ యూజువల్ ట్రైన్ అయితే గూడ్స్ ట్రైన్ అడ్డు పెట్టాడు. ఇప్పుడే నేను ఇంత కష్టపడి పైకెక్కాను, గూడ్స్ ట్రైన్ తీసేశాడు అప్పుడే. అయినా బెటర్, ఫ్లైఓవర్ ఎక్కేసి దిగడమే బెటర్ అండి ఆల్వేస్. ఓకే, చూసేయండి ఇప్పుడు.
ఆ చిన్న నీళ్ళలో నీళ్ళు పెట్టానండి. అలా కడిగేసుకున్నాక అవన్నీ లోన్.
This is my location. నేను చాలా వరకు మంచి సాంగ్స్ షూట్ చేస్తూ ఉంటాను కదండి. ఈ లొకేషన్ గుర్తుపెట్టారా? సో వెహికల్స్ అయితే వెళ్ళిపోతున్నాయి, ఎవరు బిజీ వారిది. సో ఇంటికి వెళ్ళే టైం అయింది. మీ అందరూ మీకు కూడా చూపించేద్దాం గుడి అని లైవ్లోకి వచ్చేసా. Okay, be online. Climate అయితే ప్లెజెంట్గా ఉందండి, చల్లగాను చల్ల గాలేస్తుంది. ఇప్పుడైతే చీకట్లో నేను మెట్లు దిగుతున్నాను, అలాగే హోల్డ్ అయ్యి ఉండండి. మీకైతే ఏం కనబడను నేను, ఇంకా జస్ట్ టూ సెకండ్స్ అట్లా ఉన్నారంటే నేను మెట్లు దిగేస్తాను. నేనైతే టార్చ్ వేసుకున్నానండి, నాకు రూట్ బాగానే కనబడుతుంది, బట్ మీకైతే ఫోకస్ లేదు కాబట్టి చీకటిగా ఉంటుంది. You don't worry, నేనైతే బాగానే సేఫ్గా దిగుతున్నాను. వచ్చేసామండి లైట్ దగ్గరికి. Hi madam Venkateswarlu Boya, hi hi. నాకు ఇన్స్టాగ్రామ్ లేదండి, ఇన్స్టాగ్రామ్ ఉందా అని అడిగారు. I don't have Instagram and Facebook. కింద వరకు అయితే వచ్చేసాను, జస్ట్ టూ సెకండ్స్ అట్లా ఉంటే లైటింగ్లోకి వచ్చేస్తాను. ఇక్కడ నుంచి ఒక్క ఫైవ్ మినిట్స్ అండి నేను టెంపుల్ దగ్గరికి వాక్ చేసుకెళ్ళడానికి. ఒక్కసారి ఆ వైభవం అంతా మీకు చూపించేద్దామని. గణపతి నవరాత్రులు చూపించాను కదా, అట్లాగే ఈ దేవీ నవరాత్రులు కూడా అన్ని ఊళ్ళల్లోనూ జరుగుతాయండి. సేమ్ గణపతి నవరాత్రులాగే all over India, north side కూడా, వెస్ట్ బెంగాల్ అది కూడా దేవీ నవరాత్రులు చాలా బాగా జరుగుతాయండి. శక్తి పీఠాలు, శివాలయాలు, జ్యోతిర్లింగాలయాలు అన్నీ కూడా చాలా బిజీగా ఉంటాయండి ఈ టైంలో. ఎందుకంటే దసరా వెకేషన్ కదా. సో మీరందరూ కూడా పిల్లలతో ట్రిప్పులు ప్లాన్ చేసుకున్నారా? ఎక్కడెక్కడికి వెళ్ళిపోతున్నారు? ఆ విశేషాలు నాకు కూడా చెప్పండి కొంచెం. నేనైతే మా వీధుల్లోకి వచ్చేసానండి. ఇక్కడ నుంచి హార్డ్లీ ఫైవ్ మినిట్స్ టెంపుల్ దగ్గరికి. ఓకే, సౌండ్ ఏమిటి అని అడిగారు. కొంచెం వెహికల్స్ సౌండ్ ఉందండి. ఇప్పుడైతే మా వీధిలో నిర్మానుష్యంగా ఉంది, పెద్దగా వెహికల్స్ ఉండవు. సో మీకు కనబడుతుంది కదా, అదే వీధి. సో మా వీధిలోకి వచ్చేసాను నేను. ఇక్కడైతే ఎవరు జనం కూడా ఉండరు అసలు, వీధంతా నాదే, నా సామ్రాజ్యం. ఎలా ఉన్నారండి అందరూ?
Not clear అన్నారు జగదీశ్వర్ రెడ్డి గారు. ఇప్పుడు క్లియర్ ఉంటుందండి, ఎందుకంటే చెప్పాను కదా ఇందాక ఫ్లైఓవర్ మెట్ల దగ్గర కొంచెం లైటింగ్ ఉండదు. బట్ నేనైతే టార్చ్ వేసుకుని దిగాను. ఇక్కడి నుంచి మీకు బాగానే కనబడుతుంది ఇంకా. సో దసరా వెకేషన్కి వెళ్ళారండి అందరూ పిల్లల్ని తీసుకుని. ఎందుకంటే పిల్లలకి సెలవులు వచ్చినప్పుడే కదండి మనం కూడా వాళ్ళని తీసుకుని వెళ్ళాలండి, ఎటోకట్టు చూపించాలి. ఎప్పుడు ఎప్పుడు ఇంటికి స్కూల్కే పరిమితం చేయకూడదు పిల్లల్ని. ఓకేనండి. ఇంకేంటండి, మీ ఊళ్ళో కూడా దేవీ నవరాత్రులు బాగా జరుగుతున్నాయా? ఎంతో పుణ్యప్రదమైన రోజులండి ఇవి. ఐగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందనుతే గిరివర వింధ్య విరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే. ఇలా మనం ఏదో ఒకటి అమ్మవారి నామస్మరణ చేసుకుంటూ ఈ తొమ్మిది రోజులు అమ్మవారి ధ్యాసలోనే ఉంటే ఆ దేవి దయగల మాత మన మనోవాంఛలు అన్నిటినీ కూడా తీరుస్తుందండి. సో గుడి వీధికి అయితే వచ్చేసాను. ఒక్కసారి నాకు ఏమీ లేదు, అన్ని గుళ్ళలోనూ ఉంటుందండి ఈ హడావుడి. ఊరికే చాలా రోజులైంది మిమ్మల్ని అందరినీ పలకరించి. హాయ్ బామ్మగారు, శ్రీదేవి హాయ్ అమ్మా. ఎవరు నీవు? ఎవరు అంటే ఏం చెప్పను నేను? నువ్వు నా సబ్స్క్రైబర్వా వ్యూవర్వా నాకు తెలియదు. ఓకే, నువ్వే వచ్చావు కాబట్టి లైన్లోకి నువ్వెవరో చెప్పు ముందు. నా నా వీడియోస్ అన్నీ చూస్తూ ఉంటావా నువ్వు Sridevi? Thank you for watching my live. జై శ్రీ శ్రీమన్నారాయణ. అనురాధ జై శ్రీమన్నారాయణ. మేము శ్రీదేవి, నేను శ్రీదేవి, శ్రీదేవి మానుభూతి. ఓకేనమ్మా శ్రీదేవి. నేను మరి నాకు తెలిసిన శ్రీదేవా కొత్త శ్రీదేవా నాకు తెలియట్లేదు. Okay, anyway thank you for watching the live. చూడండి దూరంగా లైటింగ్ కనబడుతుందా?
గుడి దగ్గరికి అయితే వచ్చేసా. జస్ట్ ఇంకొక వన్ మినిట్లో గుడి దగ్గర ఉంటా. సో మీరు కూడా దర్శనం చేసుకుంటే నేను కూడా దర్శనం అది చేసుకొని ఇంటికి వెళతా. నేను ఇప్పుడు ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళే దారిలో ఉన్నా. మేము శ్రీదేవి మనమ మనవడిని. ఏ శ్రీదేవో తెలియట్లేదు నాకు. Thank you for watching live. మా వీధిలో హడావిడి చూపించేస్తాను మీకు. అమ్మవారి గుడి చాలా బాగా జరుగుతుంది. అదిగోండి వీధంతా లైటింగ్ బాగుంది కదా. ఇల్లు అయితే ఇక్కడ నుంచి దగ్గరే నాకు. నాకు తెలియదు ఎవరో శ్రీదేవి. ఓకే బాగున్నాను, you are also fine కదా. శ్రీదేవి మనవడు, శ్రీదేవి ఎవరోనే తెలియట్లేదు నాకు, ఇంకా మనవడు ఎలా తెలుస్తుంది. అదిగోండి గుడి దగ్గరికి వచ్చేసాం. వీధంతా చూడండి దేదీప్యమానంగా లైటింగ్ అయితే పెట్టేశారు. ఓకే గుడి చూపించేస్తాను. ఒక్క నిమిషం అండి, గుడి దగ్గరికి వచ్చేసాను. మొత్తం చూడండి గుడి అంతా అయితే మీకు ఇలా కూడా చూపిస్తాను, బ్యాక్ వ్యూ ఫ్రంట్ వ్యూ. అదండి వీధంతా దేదీప్యమానంగా ఉంది. ఇదైతే గుడి. గుడి దగ్గరికి వచ్చేసాం. దూరం నుంచి చూపిస్తాను, దగ్గర నుంచి కూడా చూపిస్తాను. అదిగోండి గుడి. టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాను. మీరు కూడా నమస్కారం పెట్టేసుకోండి. గుడి అమ్మవారు. ఓకే ఇక్కడ నుంచి చూపిస్తాను. దండం పెట్టుకోండి అమ్మవారికి. అమ్మవారి ముందు తులసిమాత, ఇది తులసిమాత. లోపల అమ్మవారి గుడి. గుడి అంతా ఫుల్ లైటింగ్తో దేదీప్యమానంగా ఉంది. ఈవినింగ్ పూజ అయితే అయిపోయిందండి గుళ్ళో. నేనే లేటుగా వచ్చా.
ప్రసాద్ పట్టుకెళ్తున్నావు
నేనే లేట్గా వచ్చాను. ఈవినింగ్ పూజలు అయితే అయిపోయాయండి. ఒక్క నిమిషం గుడి లోపలికి వెళ్దాము, మీకు కూడా వీలైనంత వరకు చూపిస్తాను. కాళ్ళు కడుక్కొని గుడిలోకి ప్రవేశిద్దాం. మీరు కూడా దర్శనం చేసుకోండి. వినాయకుడు, అమ్మవారు చూడండి ఎంత కళకళలాడుతున్నారో. అమ్మవారు చూడండి ఎంత కళకళలాడుతున్నారో. దర్శనం చేసుకోండి. గుడి అంతా చూడండి చాలా కళకళలాడుతుంది. దేవీ నవరాత్రులు కదా, ప్రతి గుళ్ళోనూ అమ్మవారు పూజలు జరుగుతూ ఉంటాయి. ఇంకోసారి చూసేయండి అమ్మవారిని. గుడి అయితే ఈరోజు నా కోసమే ఖాళీగా ఉన్నట్టుందండి. సో మీరు జస్ట్ వాచ్ చేయండి, నేను కూడా ఒకసారి దండం పెట్టుకొని వచ్చేస్తాను. Just watch. ఈరోజైతే ప్రశాంతంగా నేను ఒక అందరూ వచ్చి వెళ్ళిపోయి ఉంటారండి, నేను ఒక్కదాన్నే అయితే ఉన్నాను. ప్రస్తుతం పూజారి గారు నేను ఉన్నాం అంతే అండి, ఎవరు జనం లేరు లక్కీగా. ఇంత రద్దీ లేకుండా అమ్మవారి దర్శనం అవడం కూడా మన సౌభాగ్యం అనే చెప్పాలండి, మన అదృష్టం.
అదే కాబట్టి
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఇక్కడ నుంచి అయితే ఇల్లు చాలా దగ్గరండి. మా ఇల్లు చాలా దగ్గరే ఇక్కడికి.
అమ్మ భవానీ ప్రసాదం పెట్టుకోండి.
ప్రసాదాలు ప్రసాదాలు రెడీ చేస్తున్నారు చూడండి.
పేపర్ పేపర్ అవి కూడా పట్టుకెళ్ళండి. పూజలు ఈ వివరాలు అందులో ఉన్నాయి.
ప్రసాదాలు పంచిపెడుతున్నారండి. తొమ్మిది రోజులు అయితే గుళ్ళో చాలా వైభవంగా పూజలు అవి జరుగుతాయి.
ఈ పేపర్ కూడా కార్డు అవి కూడా పెట్టుకోండి. పాంప్లెట్ తీసుకోండి.
ఇదిగోండి, కాసేపు దర్శనం అయింది, కూర్చున్నాను. ఇక్కడ పాంప్లెట్లు అవి కార్యక్రమాలన్నీ కూడా ఈ పాంప్లెట్లో వివరిస్తారండి. పూజలు అవి కూడా మొత్తం తొమ్మిది రోజులు ఎలా జరుగుతాయి ఏంటో ఈ పాంప్లెట్లో అది వివరిస్తారు. చాలా ఆర్భాటంగా జరుగుతాయండి అసలు. ఇదిగో శరన్నవరాత్రి ఉత్సవాలు ఏ రోజు ఏంటో పూజలు అవన్నీ కూడా అవన్నీ కూడా ఈ పాంప్లెట్లో వివరిస్తారండి. గుడి అయితే హాయిగా ప్రశాంతంగా ఉందండి. ఈవేళ జనం లేరు, రష్ లేరు. శుక్రవారం మంగళవారాలు అయితే కొంచెం ఎక్కువ ఉంటారండి. నా అదృష్టం కొద్దీ అమ్మవారి దర్శనం బాగా అయింది. మీ అందరికీ కూడా చూపించగలిగాను. చూసారు కదా, బాగా కనబడింది అమ్మవారు. మళ్ళీ చూపించాలా ఇంకేంటండి. సో ఇక్కడ నుంచి ఇల్లు ఫైవ్ మినిట్స్లో వచ్చేస్తుందండి. ఇల్లు ఇక్కడ చాలా దగ్గరే. బయలుదేరదామండి. ఇంకా ఇంకోసారి చూస్తారా అమ్మవారిని దర్శించుకోండి. ఎవరికైనా గుడికి వెళ్ళడం వీలు కాకపోతే అమ్మవారి దర్శనం ఈ విధంగానైనా అవుతుంది. ఎవరికైనా గుడికి వెళ్ళడానికి వీలు అవ్వకపోతే మా ఊరి అమ్మవారిని దర్శించుకోండి.
దర్శనం చేసుకున్నారా?
అంటే వాళ్ళ ఇంటి దగ్గర సైడ్ రూమ్ ఉంటుంది, ఆ రూమ్లో చేస్తాను. సింగిల్ రూమ్ వస్తుంది. ఒకసారి ఇంట్లో ఉంది చేసి అటు రూమ్ ఉంటుంది, అది సింగిల్ రూమ్.
చూసారండి, తనివి తీరా అమ్మవారిని ఎన్నిసార్లు దర్శించుకున్నా చూడ్డానికి కళ్ళు సరిపోవండి, అంత ఆనందం అవుద్ది మనసులో. ఏదైనా భగవంతుడి అనుగ్రహం ఉంటేనండి మనం ఏం పనైనా చేయగలమండి. ఇదిగోండి ప్రసాదం, ప్రసాదం కూడా ఉందండి.
ఆటో మాట్లాడుతుంటే ఆడేమో జరగ రేడియో కొట్టున్నాడట. అయినా ఇంకా మళ్ళీ రాజు వచ్చి ఆటో ఆటోలో రాజు టైం పెట్టేది అదే ఆటో ఉంది.
అవునండి,
గురుగారు మళ్ళీ మేము వెళ్ళిపోతాం ఇంటికి వచ్చింది. మనం లేదు విజయవాడ దేవుడి దగ్గరికి వచ్చాము గోదావరి అంటే అక్కడ అక్కడ ఎందుకు అయిపోతుంది భయం.
అవునండి.
పది గంటలు బండి దేవుడు అంటే ఎలాగో గంట పడుతుంది కదా, తొమ్మిది అవుతుంది, ఒక అరగంట గంట కూర్చొని పోను. ఈ ఆటో
వెళ్దామండి. ఇంకా నేను బయలుదేరానండి ఇంకింటికి. ఇక్కడ నుంచి ఒక ఐదు నిమిషాల్లో అయితే నేను ఇంటికి వెళ్ళిపోతాను. ఓకే, చూసారు కదా లైటింగ్ చూడండి, వీధంతా మొత్తం ఈ గుడి ఉన్న వీధంతా లైటింగ్ ఇలా దేదీప్యమానంగా వెలిగిపోతుంది లైటింగ్. సో అటువైపు ఇటువైపు కూడా వీధంతా మొత్తం లైటింగ్తో నింపేశారండి. ఇంకేంటండి అయితే ఉన్నా మరి. సో మీరందరూ కూడా ఆ కనకదుర్గమ్మ దయ వల్ల చల్లగా ఉండాలని, ಎಲ್ಲరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ మరొకసారి అందరికీ దేవీ నవరాత్రి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఉండనా మరి. యాజ్ యూజువల్ టాటా బాయ్, మళ్ళీ కలుద్దాం. Bye bye bye.